హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను manifestation సంబంధించి వీడియో చేయబోతున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరికైనా పర్సనల్గా వన్ టు వన్ కోచింగ్ కావాలి అంటే manifestation సంబంధించి అప్రోచ్ అవ్వచ్చు, చార్జబుల్. అలాగే manifestation రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, బట్ మీరు పెట్టే ఎఫర్ట్స్ని బట్టి ఉంటుంది. సో నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను ఆర్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తాను, మీరు ఆ నెంబర్ కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు manifestation గురించి. పర్సనల్ రీడింగ్ కూడా ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, again readings also chargeable, money అయితే పే చేయాలండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో manifestation రియలా ఫేకా, వర్క్ అవుతుందా లేదా, ఇలాంటి వీడియోస్ అన్ని నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇప్పుడు easy and effective manifestation technique గురించి చెప్పబోతున్నాను, అదే రోబోటిక్ అఫర్మింగ్. ఓకే, సో చాలామంది ఏంటి రోబోటిక్గా అఫర్మ్ చేస్తే వర్క్ అవుతుందా అనే డౌట్స్ మీలో చాలామందికి ఉంటాయి, బట్ వర్క్ అవుతుంది. ఓకే, మీరు ఒకసారి టెస్ట్ చేస్తేనే కదా వర్క్ అవుతుందో లేదో తెలిసేది, ఎఫర్ట్స్ పెడితేనే కదా తెలిసేది. చాలామంది ఎఫర్ట్స్ సరిగ్గా పెట్టకుండా మాకు అవ్వట్లేదు, మాకు జరగట్లేదు అని అంటారు. ఓకే, బట్ మీరు ఎఫర్ట్స్ పెట్టాలి, పెడితే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. సో రోబోటిక్ అఫర్మింగ్ ఎందుకు సింపుల్ అండ్ ఎఫెక్టివ్ అంటున్నానంటే, మీరు దాని గురించి పర్టికులర్గా ఒక టైం తీసి అఫర్మ్ చేయక్కర్లేదు. అలా తీసి చేస్తే వెరీ గుడ్. ఒకవేళ మీకు టైం ఉండట్లేదు, మీకున్న టైంలోనే manifestation చేసుకోవాలి, విడిగా మేము టైం ఇవ్వలేము, తీయలేము అన్న వాళ్ళకి ఇది the best method robotic affirming. So ఇది ఎలా చేయాలంటే, మీరు వర్కింగ్ అనుకోండి, గంటకి ఐదు నిమిషాలు చొప్పున లేదా మూడు నిమిషాలు చొప్పున మీరు ఏదైతే manifest చేయాలనుకుంటున్నారో అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. లైక్ ఒక చిన్న అఫర్మేషన్ తయారు చేసుకోండి. ఒకవేళ మీకు జాబ్ రావాలి అనుకుంటున్నారు, సో దానికి ఎలా అఫర్మ్ చేసుకుంటారు? I got a job, I got a new job, I got my dream job. ఏదైనా ఒక చిన్న అఫర్మేషన్ పెట్టుకుని తెలుగులోనో ఇంగ్లీష్లోనో దాన్ని మీరు గంటకు ఐదు నిమిషాలు చొప్పున అఫర్మ్ చేస్తూ ఉండండి. ఓకే, అలా కొన్ని రోజులు చెయ్యండి, మీకు రిజల్ట్ కనిపించే వరకు. ఎన్ని రోజులు పడుతుంది అంటే మేనిఫెస్టేషన్లో ఒక్కొక్కరి manifestation ఒక్కొక్కలా ఉంటుందండి. మీకు ఒక టైం పట్టొచ్చు, నాకు ఒక టైం పట్టొచ్చు. టైం అన్నది ఎవరూ ఎగ్జాక్ట్గా చెప్పలేరు. ఓకే, బట్ చ మరీ లేట్ అయితే అవ్వదు, because years years అయితే ఖచ్చితంగా అవ్వదు. మీకు మంత్స్లోనే ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. బట్ మీరు ఎంత ఎఫెక్టివ్గా చేస్తున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ రోబోటిక్ అఫర్మింగ్ చేస్తున్నారు గంటకు ఐదు నిమిషాలు చొప్పున, అలా మీరు డే అంతా చేస్తే ఖచ్చితంగా మీకు చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ ఉంటుంది. ఒకరోజు కాదు, డైలీ చేయాలి. ఓకే, కొంతమంది చేస్తారు, బట్ మిగతా టైంలో కూడా ఏం ఆలోచిస్తున్నారు, మీకు నెగిటివ్ థాట్స్ ఎలా ఉన్నాయి, మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, అది కూడా చాలా ఇంపార్టెంట్. Because మీరు గంటకు ఐదు నిమిషాలు చొప్పున పాజిటివ్ ఆలోచించి పది నిమిషాలు చొప్పున నెగిటివ్ ఆలోచిస్తే ఆబ్వియస్గా నెగిటివ్గా ఆలోచించిందే manifest అవుతుంది.
సో manifest చేసేటప్పుడు మీరు పీస్ఫుల్ స్టేట్లో ఉండడం కూడా చాలా చాలా important. Okay, anxiety, over thinking ఇవన్నీ చేస్తే manifestation అవ్వదంటే అవుతుంది, but it will take time, దానికి టైం పడుతుంది. Because మీరు ఒక పీస్ఫుల్ స్టేట్లో ఉన్నప్పుడు manifestation చేసినప్పుడు వేరు, ఒక యాంగ్జైటీ, డిప్రెషన్, ఓవర్ థింకింగ్ అనే మైండ్ సెట్లో ఉన్నప్పుడు manifestation చేసేది వేరు. సో రోబోటిక్ ఎఫర్మింగ్ అనేది జస్ట్ మీరు ఎఫర్మ్ చేయాలి. లైక్ నేను అనుకున్న జాబ్ నాకు వచ్చింది, నేను అనుకున్న జాబ్ నాకు వచ్చింది, thank you universe, నేను అనుకున్న జాబ్ నాకు వచ్చింది, thank you universe. So ఇలా ఎఫర్మ్ చేయండి. ఇది కూడా చేయలేము, మేము ఈ ఎఫర్ట్స్ కూడా పెట్టలేము అంటే ఖచ్చితంగా అవ్వదు. Because ఇదేది లైక్ నేను చెప్తుంది మ్యాజిక్ ఏం కాదు. Because ఇక్కడ మనం ఎనర్జెటికల్గా ఎఫర్ట్స్ పెడుతున్నాం, మన మైండ్ని ట్యూన్ చేస్తున్నాం. ఫస్ట్ ఇక్కడ చేస్తున్న వర్క్ ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం ట్యూన్ చేస్తున్నాం, దాన్ని ఇంప్రెస్ చేస్తున్నాం. ఫస్ట్ మన మైండ్ని బిలీవ్ చేసేలా చేస్తున్నాం. Because మన మైండ్ బిలీవ్ చేస్తేనే ఆటోమేటిక్గా అది రియాలిటీ కింద షిఫ్ట్ అవుతుంది. సో మన సబ్ కాన్షియస్ మైండ్ ఇంప్రెస్ అవ్వనంత వరకు మన manifestation అన్నది రియాలిటీ కింద కన్వర్ట్ అవ్వదు. సో అందుకే ఏది చెప్పినా మన సబ్ కాన్షియస్ మైండ్కి రిపీటెడ్గా చెప్పాలి. వన్స్ అది ఇంప్రెస్ అయితే మీ manifestation అన్నది చాలా త్వరగా రియాలిటీలోకి షిఫ్ట్ అవుతుంది. సో మీరు ఎంత బిలీవ్ చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు, దీనికి బిలీవ్ చేయక్కర్లేదు కూడా. రోబోటిక్ ఎఫ్ఎం ఎఫ్ఎంకి బిలీవ్ చేయక్కర్లేదు, చేసి చూడండి, జస్ట్ ఎఫ్ఎం చేసి చూడండి. లైక్ నాకు జాబ్ వచ్చింది, నేను అనుకున్న జాబ్ నేను చేస్తున్నాను, thank you universe అని ఒక ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, అలాగే రిలేషన్షిప్ కోసం ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, నా పర్సన్ నాతో మాట్లాడుతున్నారు, మేము రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నాం, thank you universe. నా పర్సన్ నాతో మాట్లాడుతున్నారు, మేము రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నాం, thank you universe, just అని చూడండి. పేషెన్స్ అయితే ఉండాలండి. అంటే ఈ రోజు అని రెండు రోజులు చేసి, మూడు రోజులు చేసి, మళ్ళీ పది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేసి, నో, అది manifestation జర్నీ అయితే కాదు. Because persistence key. So మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, మీకు ఎన్ని నెగిటివ్ థాట్స్ వస్తున్నా, ఎన్ని అపోజింగ్ థాట్స్ వస్తున్నా, మీరు ఏదైతే ఎఫర్మ్ చేస్తున్నారో దాన్ని ఎఫర్మ్ చేయగలగాలి. ఓకే, మీకు ఆపోజిట్ థాట్స్ వస్తున్నా, మీకు బాధ వస్తున్నా, ఏది వస్తున్నా అప్పుడే మీకు ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. Because ఇది చేసి ఆల్రెడీ మాకు సక్సెస్ ఉంది కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో మీరు కూడా చేసి సక్సెస్ సాధించాలని. బట్ కొంతమందికి కొంచెం కష్టం అవుతుంది, because thoughts, emotions control చేసుకోవడం అందరికీ అంత ఈజీ కాదు. సో అందుకే ఎవరికైనా పర్సనల్ గైడెన్స్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. బట్ ఇది సైన్స్ అండి, ఇదేదో చెప్పేస్తే అవ్వంది కాదు, ఇది సైన్స్ ఖచ్చితంగా. ఎందుకంటే మన థాట్స్నే మనం మన మైండ్కి ఇస్తాం పదే పదే ఏదైతే కావాలో ఆ థాట్స్ మన బ్రెయిన్ తీసుకుని దాన్ని manifestation రియాలిటీ కింద షిఫ్ట్ చేస్తుంది. ఓకే, అండ్ మన థాట్స్ ఏ థాట్స్, మన బ్రెయిన్ ఏ థాట్స్ తీసుకుంటుంది డామినెంట్గా మనం ఏదైతే ఆలోచిస్తామో రోజులో ఆ థాట్సే మన బ్రెయిన్ తీసుకుంటుంది, మన subconscious mind. Okay, for suppose మీరు రోజులో నేను కొత్త జాబ్ చేస్తున్నాను, నాకు ఇష్టమైన జాబ్ చేస్తున్నాను అని రోజులో మీరు ఎక్కువగా ఆలోచించినప్పుడు ఖచ్చితంగా అది మీ సబ్ కాన్షియస్ మైండ్ ఇంప్రెస్ చేస్తుంది. లేదు మీకు ఎప్పుడో ఒకసారి గుర్తొస్తుంది, మిగతా టైం అంతా నెగిటివ్గా ఆలోచిస్తున్నారంటే అది మీకు మీ సబ్ కాన్షియస్ మైండ్ అది తీసుకోవడానికి చాలా చాలా టైం పడుతుంది. సో అందుకే కొంతమంది మేనిఫెస్టేషన్స్ మంత్స్ పడుతుంది, because వాళ్ళు రెగ్యులర్గా చేయరు, కన్సిస్టెన్సీగా చేయరు, గుర్తొచ్చినప్పుడల్లా చేస్తూ ఉంటారు. బట్ ఎవరైతే కన్సిస్టెన్సీగా చేస్తూ ఉంటారో, చాలా కాన్ఫిడెంట్గా చేస్తూ ఉంటారో వాళ్ళకి రిజల్ట్ అన్నది days or within one or two మంత్స్లోనే కనిపిస్తుంది. Because time అన్నది కూడా manifestationలో ఇల్యూజన్ అండి. Because నాకు టైం పట్టచ్చు, మీకు టైం పట్టచ్చు. సో నా టైంని బట్టి మీ టైం మీకు అంతే పడుతుందంటే నో, because నేను పెట్టినట్టు ఎఫర్ట్స్ మీరు మీరు పెట్టకపోవచ్చు, లేదా మీరు పెట్టినట్టు నేను పెట్టకపోవచ్చు. బట్ రోబోటిక్ అఫర్మింగ్ అనేది very simple and effective method. So దీంతోపాటు గ్రాటిట్యూడ్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, because gratitude అనేది high vibration. So robotic affirming just affirm చేసి చూడండి, మీరు ఏ పని చేస్తున్నా టైం ఉంటే అలా అఫర్మ్ చేసుకుని చూడండి. సో ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి ఈవెన్చువల్లీ. సో అగైన్ పేషెన్సీ ఉండాలి. ఏదో చేసేసాము అయిపోయింది, బట్ మిగతా టైంలో ఇంకా రిజల్ట్ రావట్లేదు, యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ ఇలాంటివన్నీ వద్దు. చెప్పింది సింపుల్గా ఇంప్లిమెంట్ చేయడానికి చూడండి. ఓకే, మీ డామినెంట్ థాట్సే manifest అవుతాయి. వెరీ సింపుల్. manifestation అంటే ఏంటి అనే ఒక మాటలో నన్ను అడిగితే, మీరు రోజులో ఏదైతే ఆలోచనలు ఎక్కువగా ఆలోచిస్తారో, మీ డామినెంట్ థాట్స్ ఉంటాయో అదే మీ manifestation. అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, రోబోటిక్ అఫర్మింగ్ ద్వారా మీకు ఏదైతే కావాలో ఆ థాట్స్ మీ బ్రెయిన్కి ఇస్తున్నాం. అంటే రోజులో మీరు ఎక్కువగా మీ థా మీ బ్రెయిన్ ఆలోచించేలాగా మీకు ఏదైతే కావాలో దాని గురించి ఆలోచించేలా మీ సబ్ కాన్షియస్ మైండ్ ట్యూన్ చేస్తున్నాం ఇక్కడ. సో manifestation అంటే ఏంటి, మీ డామినెంట్ థాట్స్ manifest అవుతాయి. అవి పాజిటివా నెగిటివా మీ మైండ్కి అనవసరం. మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తారో అదే మీ manifestation, అదే మీ రియాలిటీ. సో ఈ టెక్నిక్ చేయండి. చేసిన తర్వాత ఎవరికైనా రిజల్ట్స్ వస్తే ఖచ్చితంగా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ గైడెన్స్ కావాలి అన్నా, అండ్ సక్సెస్ స్టోరీస్ కూడా చాలా ఉన్నాయి. సో ఎవరికైనా అంటే సక్సెస్ స్టోరీస్, పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ నేను ఎవరికి చెప్తున్నానంటే పర్సనల్గా గైడెన్స్ తీసుకున్న వాళ్ళకే చెప్తున్నాను ఇప్పటి వరకు. సో ఎవరికైనా పర్సనల్ గైడెన్స్ కావాలి అని అంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.